రూల్ ప్రకారం పొట్టి అరటి మొక్కకు పొట్టి అరటికాయలే కదా కాయాలి. సింగపూర్లో వీళ్ళు ఏం పెంచినా ఇంతేనండి, అవి అడ్డు అదుపు లేకుండా పెరిగిపోతున్నాయి. సరదాగా బాల్కనీలో కుండీలో వేసిన అరటి మొక్కలు అవి పొట్టిగా ఉండి పెరగకపోయినా పొడవాటి అరటి గెలలను మాత్రం ఇచ్చేస్తున్నాయి. ఇంతకీ ఈరోజు కిందకెందుకు వచ్చానంటే అదో పెద్ద మిషన్ మరి. ముందు చుట్టుపక్కలంతా చూసి ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత వెళ్ళాలి. పక్కింటి జాంకాయల్ని ఎదురింటి మల్లెపూల్ని దొంగతనం చేయడం అంటే భలే ఉంటుంది కదా. 6 నెలల క్రితం ఈ మల్లె మొక్క నాకు ఇచ్చేయండి, మీకు బాగా పెంచడం రావట్లేదు అని మా కమ్యూనిటీ మేనేజ్మెంట్ని అడిగితే ఇవ్వం పో అని అన్నారు. అరే మిగిలిన మొక్కలన్నీ పెంచడం వేరు, మల్లె మొక్కను పెంచడం వేరు అని వాళ్ళకి క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను. మీరేమి ప్రేమతో పెంచక్కర్లేదు, మేము నీళ్లు పోసి పెంచుకుంటామని వాళ్ళు కూడా క్షుణ్ణంగా నాకు ఎక్స్ప్లెయిన్ చేసి పంపించేశారు. తీరా వేసవికాలం వచ్చింది, మల్లె మొగ్గలు ఏమైనా వచ్చాయేమోనని చూడడానికి వస్తే ఇలా ఉంది పరిస్థితి. ఈ మల్లె మొక్కకి సరైన సమయంలో కొమ్మలు కట్ చేయకపోవడంతో నిండుగా పూయాల్సిన మల్లె మొక్కకి ఇలా 2 మొగ్గలు పూసింది. ఈ కమ్యూనిటీలో మనకి తెలియని బోల్డ్ రకాల పూల మొక్కలు ఉన్నాయి, కానీ నా దృష్టి అంతా ఎప్పుడు ఈ మల్లె మొక్క మీదే ఉంటుంది. ఒక్క మల్లె మొగ్గ ఇంట్లో ఉన్న ఇల్లంతా మంచి స్మెల్ వచ్చేస్తుంది కదా. అది దొంగతనం చేసిన మల్లె మొగ్గకైతే స్మెల్ ఇంకా ఎక్కువ వస్తుందంట. మీరెప్పుడైనా మనవి కాని పువ్వుల్ని కాయల్ని దొంగతనం చేస్తే కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.